ఓం శ్రీ పరమాత్మనే నమః. శుకుడు అను రాక్షసుడు రావణునకు శ్రీరాముడు సముద్రమును దాటి వచ్చి ఉన్నాడు అని తెలుసుకొనిన తరువాత విశాలమైన ఆ మహాసాగరమును దాటుట దుష్కరము. శ్రీరాముడు ఆ మహాసాగరముపై సేతువును నిర్మించుట విశ్వసించలేకున్నాను. వానర సైన్యం యొక్క సంఖ్యాబలము ఎంతటిదో, దాని శక్తి సామర్థ్యములు ఎట్టివో నేను వెంటనే తెలుసుకొనవలెను. అప్పుడు అమాత్యులైన సుఖసారణులు అను రాక్షసులతో, మీ ఇద్దరు మారు వేషములలో ఎవరూ గుర్తుపట్టలేని విధముగా ఆ వానర సైన్యమున ప్రవేశించి రాఘవునకును సుగ్రీవునకును విశ్వసనీయులైన మంత్రులెవ్వరు, వానరులలో ముఖ్యులైన వీరులెవరు, వానర సైన్యము పరిమాణము మరియు బల పరాక్రమములు తెలుసుకొని ఈ సాగరముపై సేతువును ఎట్లు నిర్మించిరి? మహాత్ములైన వానర సైనికులు ఈ తీరమున ఎక్కడ నిలిచి ఉన్నారు? రామలక్ష్మణులు సైన్య వ్యూహములేమిటి? ఈ వానరులకు సేనా నాయకులు ఎవరు? ఈ విషయములన్నింటినీ సమగ్రముగా తెలుసుకొని ఇచటికి రండు అని వారిని ఆజ్ఞాపించెను.
రావణుడు ఆదేశము విని ఆ శుకసారణులు ఇద్దరూ కపి రూపములు అనగా వానర రూపములను దాల్చి వానర సైనికులలో కలిసిపోయిరి. ఆ శుకసారణులు వానర సైన్యములను చూచి లెక్కించుటకు వీలులేనంత ఆ సైన్యములు అసాధ్యముగా ఉండెను. ఆ సైన్యములను లెక్కించుటకు అలవి కానిదై ఉండెను. ఆ వానర వీరులు పర్వత శిఖరములపై, కొండ చరియలపై, గుహలయందు, సముద్ర తీరములయందు, వనములయందు సంచరించుచుండిరి. కొంతమంది సముద్రమును దాటుచుండిరి. ఇంకొందరు సముద్రము ఆవల తీరమునే ఉండి ఇటు వచ్చుటకు ఉద్యుక్తులగుచుండిరి. ఆ వానరులు భయంకరముగా గర్జనలు చేస్తూ తీరమును దాటుచుండిరి. ఆ సేనా సముద్రమును జూచి ఆ శుకసారణులు నివ్వెరపోయిరి. వారిద్దరినీ గమనించిన విభీషణుడు వారిని బంధించి రాముని కడకు తీసుకుని వచ్చెను. విభీషణుడు రామునితో, శత్రుసూదన, వీరిద్దరూ శుకసారణులు, రాక్షసరాజైన రావణుని మంత్రులు, గూఢచారులు అని పలికెను. శ్రీరాముని చూచిన ఆ గూఢచారులు వారి బ్రతుకులపై ఆశలు వదులుకొని అంజలి ఘటించి, రఘువరా, మీ సైన్యముల శక్తి సామర్థ్యములను తెలుసుకొనుటకు రావణుడు పంపగా ఇచటకు వచ్చితిమి.
అని వేడుకొంటిరి. దాశరథి వారి పలుకులు విని చిరునవ్వు నవ్వుచూ, మా బలములు అన్నింటినీ పూర్తిగా చూచినారా? రావణుడు మీకు అప్పగించిన పని పూర్తి అయినదా? లేదా ఇంకనూ చూడవలసినది ఏమైనా ఉన్నదా? అటులైనచో విభీషణుడు దగ్గరే ఉండి మీకు చూపించగలడు. మీరు మా చేతికి చిక్కినను ప్రాణభీతి అక్కరలేదు. నిరాయుధులై మాకడ బందీలుగా ఉన్న మీరు వధింపబడరు అని అంటూ రాముడు విభీషణునితో, ఈ ఇద్దరు రాక్షసులను మన రహస్యములు తెలుసుకొనుటకై వచ్చియున్నారు. మనలను విడిచిపెట్టుమని వేడుకొనుచున్నారు. వీరిద్దరినీ విడిచిపెట్టుము అని చెబుతూ ఆ రాక్షస దూతలతో రాముడు ఈ విధముగా పలికెను. మీరు లంకానగరమునకు చేరిన పిమ్మట కుబేరుని సోదరుడైన మీ రాక్షస రాజునతో ఈ విషయములను తెలుపుము. ఏ బలశక్తి సామర్థ్యములు నమ్ముకొని సీతను అపహరించితివో ఆ బలములతో బంధుమిత్రులతో కూడి నన్ను శరణు గోరుము. లేనిచో నీ లంకా నగరము రేపు ప్రాతకాలమునందే నా శరములచే నేలగూల్చెదను. నీ రాక్షస బలములు పూర్తిగా మట్టి గరిచెను. నీ సైన్యము మీదను నా బాణములు వీరావేశముతో వేయుదును. నీ లంకా నగరమును నిన్ను నేల కూల్చెదను. శ్రీరాముడు పలికిన మాటలు విన్న శుకసారణులు రామునకు జయము జయము అని స్తుతించి తిన్నగా లంకానగరమునకు చేరి రావణునకు ఇట్లు నివేదించిరి. ప్రభు, మేము అచటికి చేరగనే విభీషణుడు మమ్మలను బంధించెను. ధర్మాత్ముడైన శ్రీరామచంద్రుడు మమ్ములను వధింపకుండా విడిచిపెట్టెను. దశరథుని కుమారులు సర్వశుభలక్షణ సంపన్నులు. అస్త్రశస్త్ర విద్యలలో ఆరితేరినవారు. రామలక్ష్మణులు, విభీషణుడు, సుగ్రీవుడు ఈ నలుగురు దృఢమైత్రితో అచట ఉండిరి. వారికి విజయము తథ్యము. ఈ నలుగురే లంకానగరమును నేలమట్టము గావించగలరు. ఆ మహావీరుని అస్త్ర విద్య పాటవమును గమనించినచో మన లంకా నగరమును రూపుమాపుటకు ఆ శ్రీరాముడొక్కడే చాలునని తోచుచున్నది. ఇప్పుడు వారి యుద్ధ సన్నద్ధులై మహాయోధులగు వానర వీరుల యొక్క సేనలతో యుద్ధము చేయుటకు ఉవ్విళ్ళూరుచున్నారు. వారితో యుద్ధము చేయుట కంటే శ్రీరామునకు సీతాదేవిని అప్పగించుటియే మేలు అని రావణునితో పలికిరి.
ఆ శుకసారణులు నిర్భయముగా పలికిన వచనములు వినిన రావణుడు వారిని మందలించుచు సారణునితో ఇట్లు పలికెను. దేవతా గంధర్వ దానవులు కలిసి ఒక్కుమ్మడిగా నాపై యుద్ధమునకు వచ్చినను నన్ను భయపెట్టలేరు. నేను సీతను అప్పగింపను. ఇలా పలికి రాక్షసరాజైన రావణుడు ఆ చారులతో కూడి తన ప్రాసాదము పైకి చేరి సముద్రముపై, పర్వతములపై, వనములపై దృష్టి సారించెను. ఆ ప్రదేశమంతయును వానరులతో వ్యాప్తమైయుండుట చూచెను. ఆ వానర సైన్యములను చూచి రావణుడు సారణునితో, సారణ, ఈ వానర ప్రముఖులలో మిక్కిలి బలశాలురెవరు, మహాశూరులెవరు? యుద్ధరంగమున అగ్రభాగమున నిలిచెడి వారెవ్వరు? సుగ్రీవుడు ఎవరి మాటను పాటించును? వానర సేనా నాయకులలో అగ్రసులు ఎవ్వరు? మహావీరులెవ్వరు? వివరముగా తెలుపుము అని పలికెను. రావణుడిట్లు ప్రశ్నింపగా ఆ సారణుడు మహాకపి యోధులను గూర్చి ఈ విధముగా వివరింపసాగెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.